అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో గోరింటాకు ఏ విధంగా ఆవిర్భవించినది, దాని ప్రత్యేకతలు ఏంటి అనేది, ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకును పెట్టుకుంటారు ఎందుకు అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం చూద్దాము.
గోరింటాకును హెన్నా అని, సంస్కృతంలో మేదిక అని అంటారు. ఈ ఆకు చాలా సంవత్సరాల నుండి ఆయుర్వేదిక మందుల్లో వాడుతూ ఉంటారు. యాంటీవైరల్గా కూడా పనిచేస్తూ ఉంటుంది.
గోరింటాకు పెట్టుకోవడం అంటే ఆడవారికి ఎంతో ఇష్టం ఉంటుంది. లక్ష్మీపరమైన గోరింటాకును పండుగ రోజు, పెళ్ళిళ్ళ రోజు, శుభ సందర్భాల్లోనూ అట్ల తద్దికి పెట్టుకుంటూ ఉంటారు. శుక్రవారం రోజున గోరింటాకు పెట్టుకున్నట్లయితే సకల సంపదలు కలుగుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. గోరింటాకు ఎలా అసలు పుట్టింది, గోరింటాకు వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు అని అంటారు. గౌరీదేవి తన స్నేహితులతో ఆటలాడుతున్న సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలపై పడినంతనే ఒక మొక్క మొలుస్తుంది. ఈ వింతను చెలికత్తెలు పర్వతరాజుకు చెప్పగా గౌరీదేవి తల్లిదండ్రులు అక్కడికి చేరుకుని చూడగా అంతలోనే ఆ చెట్టు పెద్దదై, సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకులను కోస్తుంది. ఆమె చేతులు ఎర్ర అవుతాయి. అమ్మో బిడ్డ చేయిలు కందిపోయినవి అని అనగా పార్వతీదేవి నాకు ఏమీ నొప్పి లేదు, బాధ లేదు, చాలా అందంగా ఎర్రగా సౌందర్యంగా ఉంది అని అంటుంది. అప్పుడు పర్వతరాజు ఈ చెట్టు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నమని, ఈ మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని అవుతుంది అని అంటారు. రజస్వల సమయంలో పుట్టినటువంటి ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగించి మరియు స్త్రీలకు ఆరోగ్యాన్ని కాపాడుతుంది అని చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చి అలంకరణ వస్తువుగా ఉంటుంది. ఇదే ఈ చెట్టుకు జన్మకు సార్థకత అని అనగా అప్పటి నుంచి అందరూ చేతులకు గోరింటాకు పెట్టుకునేవారు. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం కలిగింది. నుదుటిన ఈ గోరింటాకు పెట్టుకుంటే తన ప్రాధాన్యత అవసరం తగ్గుతుందని భావించి గౌరీదేవితో అనగా నుదుటిన ఈ గోరింటాకు పండదని అభయమిస్తుంది. కావున ఈ ఆకు నుదుటిన పెట్టుకున్న పండదని అంటారు.
తలకు గోరింట పెట్టుకోవడం వల్ల జుట్టు కుదుళ్ళు బలంగా ఉండి చుండును తగ్గిస్తుంది. అంతేకాకుండా చర్మరోగ నివారణకు కూడా గోరింటాకును వినియోగిస్తారు. అరికాల మంటలు వేస్తే గోరింటాకును మెత్తగా నూరి అరికాళ్లకు పెట్టినట్లయితే అరికాళ్ళ మంటలు తగ్గుతాయి. అంతేకాకుండా ఈ గోరింటాకును తరచు కాళ్లకు, చేతులకు, పగుళ్లకు గోరింటాకు నూరి పెట్టడం వల్ల పగుళ్ళ సమస్య పోతుంది.
ఈ ఆషాఢ మాసంలో వాతావరణంలోని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. దీనివల్ల ఎలాంటి సమస్యలు కూడా రాకుండా కూడా ఈ గోరింటాకును పెట్టుకుంటాము. ఈ గోరింటాకును శ్రీ సౌభాగ్య చిహ్నంగాను, అతివేడిని తొలగించి అలంకార వస్తువుగా కూడా ఉంటుంది. ఆషాఢ మాసంలో పెట్టుకునే గోరింటాకు ఎంత ఎర్రగా పండితే భర్త అంత మంచి భర్త వస్తారని అంటారు. మరియు చర్మ వ్యాధుల నుండి తప్పించుకోవటానికి కూడా ఈ గోరింటాకును పెట్టుకుంటారు. గోరింటాకు ఎర్రగా పండాలి అంటే చిన్న వక్క మొక్క, కొంచెం చింతపండు, నిమ్మరసము, పుల్లని మజ్జిగ కలిపితే గోరింటాకు ఎర్రగా పండుతుంది. రోజులలో మేదీ ఫంక్షన్లకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. పెళ్ళికి ముందు రోజు ఇలాంటి ఫంక్షన్లు జరుపుతున్నారు. కోను వినియోగం కన్నా గోరింటాకును తెచ్చి రుబ్బి పెట్టుకోవడం చాలా మంచిది. మాసము ప్రారంభమైన దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారు వరకు గోరింటాకును పెట్టుకోవాలని పెద్దవారు చెప్తూ ఉంటారు. ఆకు దొరకకపోయినట్లయితే మార్కెట్లో హెన్నా పౌడర్లు చాలా రకాల అందుబాటులో ఉంటాయి. పేరులు, కావేరి, కరాచీ, రంగోలి ఇలా రకరకాల పౌడర్లు మనకి అందుబాటులో ఉంటాయి. గోరింటాకు ఇంతటి విశిష్టత ఎలా వచ్చింది అంటే, రాముల వారు రావణ్ణి సంహరించిన తర్వాత రాముడు సీతమ్మ దగ్గరికి వస్తారు. సీతమ్మ వారు రామునితో ఇలా అంటుంది, నేను అశోకవనంలో ఉన్నంత వరకు నా బాధలను ప్రక్కనే ఉన్న గోరింటాకు చెట్టుకు చెప్పుకునేదాన్ని. ఆ చెట్టుకు ఏదైనా వరమును ప్రసాదించాలని గోరింటాకు చెట్టును ఏదైనా కోరికను కోరుకోమనడంతో అప్పుడు గోరింటాకు చెట్టు ఎలాంటి కోరికలు లేవు, సీతమ్మ వారిలాగా మహిళలందరూ సౌభాగ్యంగా సంతోషంగా ఉండి ఆనందంగా నన్ను అలంకరించుకోవాలని కోరుకుంటుందట. అప్పుడు సీతాదేవి ఎవరైనా గోరింటాకును చేతికి పెట్టుకుంటారో వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని అంటారు. కావున చాలామంది ఉత్తరాది వారు మెహందీ ఫంక్షన్లు జరుపుకోవటానికి అధిక ప్రాధాన్యతని ఇస్తారు. ఈ ఫంక్షన్లో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా గోరింటాకును పెట్టుకుంటారు.
ఇలా ఉత్తరాది వారే కాకుండా పలు ప్రాంతాల వారు ఈ పెళ్ళికి ముందు మెహందీ ఫంక్షన్ని జరుపుకోవటానికి ఉత్సాహం చూపుతున్నారు. ఈ రోజుల్లో గోరింటాకును లిక్విడ్ రూపంలో తయారు చేస్తున్నారు. ఇలాంటి లిక్విడ్ రూపంలో తయారు చేసిన గోరింటాకు మన చేతులకి పెట్టుకున్నట్లయితే 2 రోజులు 3 రోజుల కన్నా ఎక్కువ ఉండట్లేదు. కానీ గోరింటాకునే తెచ్చి రుబ్బి పెట్టుకోవడం వల్ల ఒక 10 నుంచి 15 రోజుల వరకు అయితే మన చేతులు ఎర్రగా ఉంటాయి. గోరింటి ఆకు ఈ రోజులలో రైతు మార్కెట్లలో కూడా విరివిరిగా అమ్ముతున్నారు. చూసారు కదండి, గోరింటాకును ఈ ఆషాఢ మాసంలో 5-6 సార్లు అయితే పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా గోరింటాకు మనల్ని రక్షిస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.